హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అందరైతే ఇంకైతే చేపలు అయితే తీసుకొచ్చారనమాట. వాళ్ళు వేసి ఇంకా నీళ్ళ నుంచి అయితే ఇలా అయితే తీసుకొచ్చారనమాట. చూడండి, అందరైతే కలిసి అయితే ఇక్కడైతే చేపలు అయితే తీస్తున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎవరు పడే వాళ్ళకి వాళ్ళకైతే చేపలు అయితే పడినాయి అనమాట. చూడండి మొత్తం అయితే ఎలా తీస్తున్నాడో ఇవన్నీ అయితే. ఇవి ఎన్నయ్య అనమాట. చూడండి ఇక్కడ వీళ్ళైతే వెరైటీ కట్టినారనమాట. ఇదైతే వాళ్ళైతే మా వాళ్ళు వేరు, వీళ్ళ వాళ్ళు వేరు అనమాట. చూడండి ఎలా కట్టినారో. వావ్, రెండు కేజీలా? రెండు కేజీలు ఉంటుందన్న ఇది దాదాపు వచ్చేసి కేజీ ఉంటుంది కాగండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా పెద్ద చేప పడింది అనమాట. ఇలా ఇంకా ఇలాగే తీస్తారనమాట వాళ్ళు అయితే. చూడండి ముందుగా అయితే వాళ్ళు తీసుకొచ్చి ఇంకా అయితే బయట తీసుకొచ్చి ఇలా అయితే వాళ్ళు అయితే ఇడిపిస్తుంటారు అనమాట చేపలను అయితే. చూడండి ఎలా ఇడిపిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, అలా అలా తీసుకోవాలన్నమాట చేప అయితే.
పిల్లల కోసం వచ్చినాడు.
అలా అయితే తీస్తున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నీళ్ళ నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఇలా అయితే గట్టి అయితే వేసి ఎన్ని వాళ్ళు ఉన్నాయి చూడండి. ఎవరు తగ్గట్టు వాళ్ళకైతే వాళ్ళు ఉన్నాయి అనమాట ఇక్కడైతే. చూడండి ఇంక ఇవైతే వాళ్ళకైతే ఇక్కడ ఇక్కడైతే ఇవైతే ఈ క్యాన్లు అయితే వాళ్ళకి ఈదడానికి అండి. ఇవైతే అంటే ఇంకా ఈత ఈత వస్తేనే ఇక్కడైతే చేపలు పట్టగలుగుతారు, లేదంటే ఇంకా అంతే ఫ్రెండ్స్. చూడండి దీనిలో అయితే వేసుకొని వెళ్తారన్నమాట. మేమైతే మామూలుగా అయితే పడవలు వేసుకుంటాం, పడవలు వేసుకొని అయితే వెళ్తాం అనమాట. వీళ్ళైతే ఇక్కడ క్యాన్లు మాత్రం వాడతారన్నమాట నీళ్ళల్లోకి అయితే. చూసారా ఫ్రెండ్స్ మొత్తం అయితే ఎలా వేసినారో.
ఇవైతే తీసేసినారనమాట. ఈ వలలన్నీ తీసేసినారనమాట. ఈ వలలో ఉన్న చేపలన్నీ తీసి ఇంకా పక్కకైతే ఇలా పెట్టినారనమాట. మళ్ళీ దీనిలో అయితే చిక్కు తీసుకోవాలండి వాళ్ళైతే. చూడండి ఇక్కడైతే ఈ చేపలు తీసేసినారనమాట. ఇక్కడ చూశారు కదా, ఈ వలలో పడిన ఈ మూడు వలలో పడిన చేపలండి ఇవైతే. చూడండి ఎలా ఉన్నాయో. అంటే చిప్పలు బాగా ఎక్కువ పడినాయి అనమాట. మిగతా చేపలన్నీ బాగానే ఇక్కడ వచ్చేసి ఇంతవరకు పట్టేసినారనమాట. పట్టేసి ఇంకా వ్యాపారస్తులకైతే వేసేసినారనమాట. చూడండి ఇంకా అక్కడైతే మా అత్త మా మామయ్య తీస్తున్నారనమాట.
తెలుగుట్టుడు.
భార్య భర్తలు ఇద్దరు కలుసుకొని వాళ్ళ నుంచి ఇంకైతే చేపలు అయితే తీస్తున్నారనమాట. చూడండి ఎలా తీస్తున్నారో చేపలు అయితే. అంటే ఇక్కడ ఒకరే ప <laughs> అలా ఉంటాయా?
చేపలంటే ఇటువంటి జిలేబులు అంటే
చూడండి అలా చూపిస్తున్నాడు ఇంకా మా మామయ్య అయితే. అంటే ఇక్కడ ఇంకా భర్త వెళ్ళి నీళ్ళలో వల వేసి ఇంకా వల అయితే ఇలా గట్టిగా తీసుకొస్తారనమాట. ఇంకా భార్య భర్తలు అయితే కలిసి కలిసి అయితే ఇలా అయితే తీస్తారన్నమాట చేపలు అయితే ఇక్కడైతే. చూడండి ఎలా తీస్తున్నారు. అంటే ఇద్దరు కష్టపడతారు అన్నమాట ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా అత్త అయితే ఏం చేస్తుందో చూడండి. చేప రాలేదని గవత అయితే కోస్తుందన్నమాట వాళ్ళ అయితే.
కూరగాయలు జరిగినట్టు జరుగుతున్నారు.
హ్మ్. <chuckles> ఇంగిట కోసి తీయకుంటే రాదు అది, ఇంక అట్టనే ఉంటది.
చూడండి ఎలా తీస్తుందో మా అత్త అయితే.
కోసినా గాని రాదా?
తీయాలా.
హ్మ్. రాకుండా అంటే పెరికినా గాని రాకుండా కోసిండ.
మరి తీసితో ఊపియాలి, ఇట ఊపియాలి వాడు.
ఆ! <laughs>
మొత్తానికైతే తీసి అయితే ఇంకా ఇలా అయితే వేసింది అనమాట. చూడండి వీళ్ళైతే ఇంకా కొడుకు అలాగే భార్యాభర్తలు మొత్తం కలిసి ఫ్యామిలీ అండి. ఇది ఒక ఫ్యామిలీ అనమాట. ఇలా ఫ్యామిలీ వరకు అయితే ఇన్ని చేపలు అయితే ఇలా అయితే పట్టినారనమాట. అంటే కొడుకు వేసింటే ఇంకా వీళ్ళైతే తల్లిదండ్రులు అయితే ఇంకా ఇలా వచ్చినారనమాట. పొలానికని వచ్చి ఇక్కడికైతే ఇక్కడ ఇంకా అలాగే కొడుకుకి సహాయం చేస్తున్నారండి. సహాయం చేసి ఇంకా కొడుకునైతే ఇంకా వాళ్ళ ఇంకా ఎన్ని చేపలు పడితే అన్ని చేపలు అయితే ఇడిపిస్తున్నారనమాట వాళ్ళు అయితే. చూసారా ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్యామిలీ వరకు అయితే వీళ్ళైతే బాగుంటారు అనమాట. అంటే మామయ్య బాగా చూసుకుంటాడు అనమాట కొడుకుని కోడల్ని అందరిని బాగా చూసుకుంటాడండి ఇక్కడైతే. చూసారా అక్కడైతే నిలబడుకుండేది వాళ్ళ కొడుకు అనమాట.
ఇవాళ తిరుగు సౌడయ్య, హాయ్ అని చెప్పు.
ఏం చేపలు పట్టి
ఇక్కడ తిరుగు చెప్పు, హాయ్ అని చెప్పు. ఇంకా మా మరిది అయితే సిగ్గుపడుతున్నాడండి, <laughs> చెప్పలేకున్నాడు అనమాట. ఆ వాళ్ళ తిరిగి ఉన్నాడు అనమాట. ఇక్కడైతే వచ్చేసి ఇంకా నీకేమవుతుంది మామయ్య? ఆ వదలు ఉండన్నా, ఆ అవతల ఉండన్న
ఎవరు అల్లుడు అవుతాడు.
అల్లుడు అన్నమాట మా మామయ్యకి అయితే. చూడండి ఎలా తీస్తున్నాడు చేపలు అయితే. ఎలా అయితే కష్టపడుతున్నారు అనమాట. ఎవరి కొద్ది వాళ్ళు అయితే చేపలు అయితే తీస్తున్నారనమాట. చూడండి ఎలా తీసేసారో. అయిపోయినాయి వాళ్ళు తీసేది.
అయిపోయినాయి.
ఉదయాన్నే ఇక్కడికి ఎందుకు వచ్చినావు మామ?
పొలం చేపియాలని,
పొలం చేపియాలని వచ్చినావా?
పొలం దున్నేయాలని లెవెల్ చెప్పినికి వచ్చినాం.
ఇంకా అలా చూస్తే నీ కొడుకు అంత లోకల్నే వాళ్ళు తెచ్చా.
మా కొడుకు అంత లేకపోతే వలలు వేసినాడు చేపలకి.
చూసారా ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడు మా మామయ్య అయితే చేప అయితే.
ట్రాక్టర్ వచ్చే లేట్ అయిందని కొద్దిగా ట్రాక్టర్ రానికి లేట్ అయింది. అంత లోపల పని చేస్తున్నాం.
చూడండి ఆ లోపల ఆ టాటర్ వచ్చే లోపల ఇంకా ఈ పని అయితే చేస్తున్నారు అనమాట. అంటే ఒక పని చేయబోయే ముందు ఇంకొక పని అయితే ఇక్కడైతే పూర్తి అవుతుందన్నమాట. చూడండి ఎలా చేస్తున్నారో, అలా అయితే తీస్తున్నారు అనమాట. ఇంకా చేపలు అయితే ఇంకా అందరూ అలా అయితే తీస్తారనమాట. మీకు ఎలా ఎలా తీస్తారు అనేది మీరు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఇంకా అయితే ఇంకా మా అత్త కూడా ఒక పక్క, ఇంకా మా మామయ్య కూడా ఒక పక్క, ఇద్దరు కలిసి తీస్తున్నారు. చూడండి ఎలా తీస్తున్నారు చేపలు. తీసేసినాడు. <laughs> చూడండి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే చేప అయితే ఇలా వచ్చిందనమాట. ఇప్పుడైతే ఇంక వీళ్ళకైతే ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు నల్ల జిలేబా చూడండి, దాన్ని జిలేబీ అని అంటారు.
ఇంకొకటి వచ్చింది నల్ల జిలేబీ.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిప్ప అని పిలుస్తారు అనమాట.
చెప్పంటారు.
<laughs>
అది ఎర్ర చేప.
ఇవాళ మళ్ళీ సిక్కు తీయద్దు.
నా చెక్కు తీయాల్సింది వల్ల.
చూడండి ఫ్రెండ్స్ ఎలా చూడండి ఎలా పట్టుకున్నాడు అలా అయితే. ఇంకా అలా అయితే మొత్తం అయితే నీళ్ళల్లో వేసిన తర్వాత ఇంకా బయటకు తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ చేపలన్నీ తీసిన తర్వాత ఇంకా మళ్ళీ దానిని అయితే సిక్కు అయితే తీయాలన్నమాట. చూడండి ఈ ఇక్కడ వస్తున్నాయి కదా, ఈ వలల్లో అయితే ఒక అబ్బాయి వేసినాడు అనమాట. ఇంకా అదేనండి మా మరిది వేసినాడు అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి కూడా ఇంకా మా మరిది వేసినాడు అనమాట. అలాగే చూడండి చేపలు అయితే ఎన్ని చేపలు పడినాయో, ఆ చేపలకైతే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చేపలు అయితే. దాంట్లో కాగండి పడింది, అలాగే వచ్చేసి ఇంకా చిప్పలు పడినాయి అనమాట. చూసారా ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇలా పడినాయి అనమాట. హాయ్ అని చెప్పు మామ.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది లాస్ట్ సీన్.
నువ్వు చెప్పత్తా, నువ్వు చెప్పత్తా, నువ్వు చెప్పు. చూడండి ఇంకా చూసారు కదండి ఎలా చెప్పారు మీకు అయితే హాయ్ అని కూడా చెప్పారనమాట. ఇంకా మా అత్త మా మామయ్య వాళ్ళు అయితే ఇంకా చూడండి ఇంకా ఆ అబ్బాయి అయితే అక్కడైతే ఒక అన్న అయితే ఇంకా అలా వేస్తున్నాడు అనమాట. అన్ని సంచిలో వేసి పెట్టుకుంటున్నాడు అనమాట చేపలు. ఎందుకంటే ఇక్కడైతే ఇంకా తూకానికి వేయాలండి. ఇంకా అలాగే ఇంకా మొత్తం అయితే అలా సంచిలో వేసి పెట్టుకుంటే అలా ఎలా అంటే అలా పెట్టకుండా ఇంకా అలా నీట్గా అయితే ఒక సంచిలోకి అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. చూడండి ఎంత శుద్ధంగా ఎలా పెట్టుకుంటున్నాడో. ఇదండి ఇక్కడ మేము చేసే పని అయితే, అందరం అయితే కలిసి చేసే పని అయితే ఇదన్నమాట. మా వాళ్ళందరూ కలిసి చేసే పని అయితే ఇంకా ఏం లేదండి. మొత్తానికైతే ఇంకా ఈ చెరువుకి అయితే నీళ్ళల్లో వెళ్ళడం, వలలు వేయడం, అలాగే చేపలు తీసుకొచ్చి ఇలా వలలు గట్టి తీసుకొచ్చి ఇలా పెట్టడం, ఇంకా అలాగే చేపలు తీసి ఇలా పక్కకి వేసుకోవడం, ఇంకా అలాగే ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇలా సంచిలో కానీ చికెన్లో కానీ కట్టి పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనమైతే ఇంకా వేసుకోవచ్చు అనమాట తూకానికైతే. చూసారు కదా ఎలా వేస్తున్నాడో. ఇంకా అలాగే చూడండి మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను అనమాట ఇక్కడ వలలన్నీ అయితే. చూడండి వలలన్నీ ఎలా పెట్టినారో. అందరూ అయితే ఇలా అయితే బయలు మీద పెట్టుకొని అందరూ కలిసిమెలిసి అయితే ఇలా అయితే చేపలు మాట్లాడుకుంటా చేపలు వలలోంచి తీస్తారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అంటే ఈ మధ్య అయితే నేనైతే తీయలేకపోయాను అనమాట. అంటే నాకు ఛార్జింగ్ లేదని చెప్పే కదండి, అందువల్ల నేను తీయలేకపోయినా. కాబట్టి చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే చేపలు అయితే ఎలా తీసేసినారో చూసారా. మొత్తం అయితే ఇలా అయితే ఉన్నాయన్నమాట చేపలు అయితే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అలా అయితే ఇంకా అయిపోయినాయి అనమాట. ఇంకా అన్న అయితే ఇంకా సంచిలో ఎత్తేసినాడు అనమాట. చూసారు కదండి. చూడండి వల్ల అయితే ఎలా, ఇదైతే దుబ్బుడు వల్ల అని అంటారండి ఇదైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వల్ల, దుబ్బుడు వల్ల. ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంకా ఇక్కడైతే ఇలా అయితే తీసినారని మీకైతే నేనైతే చూపించే కదండి. చూడండి మొత్తానికైతే ఇలా అయితే బయటకైతే తీసి పెట్టినారనమాట. ఇంకా అందరితో అందరూ ఉన్నప్పుడు తీయలేకపోయినానండి అప్పుడైతే వీడియో, కానీ మళ్ళీ అయితే కనపంగా తీస్తారనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు అయితే మనకైతే వీడియో. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడైతే కొరమేనులు అయితే ఇంకా మా మామకైతే గాలాన్ని పడినాయి అంట. చూడండి మా మామ పట్టినాడండి చేపలు అయితే. చూడండి ఎలా పట్టినాడో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కొరమేనులు.
ఒక్కొక్కటి ఎలకలు పడుతున్నాయి.
కేజీ ఉంటాయి మామ, కేజీ రెండు కేజీలు ఉంటుందా ఒక్కొక్కటి?
ఆ రెండు కేజీలు
ఒక్కొక్కటి రెండు కేజీలు ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్ మా మామ అయితే ఇంకా అయితే చక్కగా పెట్టేసి అనమాట దాన్ని. మీకైతే బాగా చూపెట్టాలని అయితే మొత్తానికైతే ఇలా పెట్టినాడు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే గాలానికి అయితే పట్టినాడు అనమాట. గాలానికి ఏం పెట్టినావు మామ చేపలు పడేదానికి?
సన్న చేప వేసినాం.
సన్న చేప వేసినావా?
దానికి మేత చిన్న చేప,
చిన్న చేప మేత వేసినావు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా అండి. ఇంకా అలాగే అయితే ఇక్కడైతే ఇంకా మీకైతే ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో చూడండి. ఇవైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, అలాగే చాలా బాగుంటాయండి. పులుసుకు కానీ అలాగే ఇంకా వచ్చేసి పకోడికి కానీ బాగుంటాయి అన్నమాట, చేపల పకోడికి. చూడండి ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, మా అత్త అయితే పక్కన ఇంకా చేపలు చూస్తూ అలాగే ఉందన్నమాట.
తెచ్చిన చేప పొలికి పెట్టుకొని
చేపలు పట్టటోళ్ళం, చేపలు ఉండకుంటే పొలికి కాకుంటే ఇంకేముంటది ఇంకా.
అదే కదా.
ఇంకా చేపలు పట్టటోళ్ళం కాబట్టి ఇంకా ఉండాల్సిందే, ఇంకా చేపలు పొలికి ఇంకా చేపలు కొట్టుకుంటుండాల్సిందే ఇంకా పొదుగుక్కులు ఇంకా.
చూసారు కదా ఫ్రెండ్స్,
ఇంకా ఆ కష్టమే మనకి ఏం కష్టం ఉంది, ఇంత పొలం చేసుకున్నాము ఇంకా చేపలు కష్టం చేసుకుంటూ ఉండాల్సిందే.
దీనిలో ఏమంటారు వికెళ్ళి పీతలాది.
దీలనే దీలనైతే పీతలనే అంటారు.
ఆ పద్దకు నింటే బాగుంటుంది, అవేంది గిట్టెల.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పీతలు గిట్టలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఇవి కూడా పడినాయి అంట వాళ్ళు అయితే చూడండి. ఇంకా దాన్ని పీత అయితే అఫరలేదనమాట, మా మామ కొండ్లు మాత్రం చూపించాడు. చూడండి ఇలా అయితే ఇంకైతే అక్కడైతే వాళ్ళైతే ఇంకా చేపలు పట్టేదానికి చూస్తున్నారనమాట.
ఏ మా మనమని తీయరు బాగా తీస్తున్నాడు, మా మనవడు చేపల కల చేపల కల తిరుగుతున్నాడు.
ఏందట
చూడండి ఇక్కడైతే ఇంకా వీళ్ళ అనమాట వాళ్ళైతే అక్కడ వస్తుంది కదా అమ్మాయి వాళ్ళ అనమాట వాళ్ళైతే. చూడండి మొత్తానికి అయితే ఇలా అయితే ఇంకా వాళ్ళన్నీ తీసేసి ఇంకా అలాగే సంచిలో అయితే ఇలా అయితే చేపలు వేసుకొని పెట్టుకున్నారనమాట.
పట్టి దాంట్లో వదిలినారంట చచ్చిపోతాయని.
దానిలో వదిలినారంట.
వదిలింటూ జిలేబులు గిలేబులు చచ్చిపోతాయని.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడైతే ఇంకా అక్కడ వస్తున్నాయి కదా, అక్కడైతే మేము ఉండే ఉండేటివి గెస్ట్ హౌస్లు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అయితే ఇంకా వచ్చేసి చూడండి మా బావ అయితే చూడండి ఎలా పట్టినాడో చేప అయితే. చూపి బావ, అదిగో చూడండి పెద్ద చేప పెద్ద చేపే పట్టినాడు. చూడండి ఎలా ఉందో చేప అయితే. అంటే ఇక్కడ ఈ తక్కువ నీళ్ళలో అయితే పట్టినారనమాట. చూడండి ఇక్కడైతే అక్కడైతే ఇంకా పడుతున్నారండి వాళ్ళైతే. ఇది పైకెత్తు పైకెత్తు ఇంకొంచెం ఎత్తలేకుండా పోదండి, మురుగు ఎక్కువ ఉందిలే. చూడండి ఇక్కడైతే ఇంకా చూశారు కదా ఫ్రెండ్స్, మా బావ అయితే చేప అయితే పట్టినాడు అనమాట. చూడండి ఎలా ఉందో. ఇలా తిప్పు సైడ్కి సైడ్కి అటు. అదిగో చూడండి కాకిండి అయితే చూడండి ఎంత పెద్ద చేపను. వావ్, చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే పెద్ద చేప అయితే పట్టాడు అనమాట ఒక్కడే వచ్చేసి. ఇంకా అయితే ఇక్కడైతే అలాగే అక్కడ కూడా పడుతున్నారండి, చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఎలా పడుతున్నారు చేపలు అయితే. ఇంకా మా వాళ్ళు అయితే చూడండి వాళ్ళ మరీ వేసి ఇంకైతే ఈ అక్కడ వస్తుంది కదా, అక్కడ నుంచి ఇక్కడికైతే ఇక్కడ చూడండి ఇక్కడ వస్తుంది కదా, ఆ వతల నుంచి వతలకైతే ఇలా అయితే వల వేసినారనమాట. చూడండి ఎలా వేసినారు వల, ఆ బెండు వస్తుంది కదా నీళ్ళలో, వల వేసి పెట్టినారనమాట. చూడండి ఇదిగో చూడండి. ఇంకా చూడండి మా ఆయన అయితే చూస్తున్నాడు వాళ్ళ చేపలు పడుతుంటే. అలాగే చూడండి అక్కడైతే ఇంకైతే మా మరిది అయితే చూడండి
వాళ్ళు దీంట్లో బట్టి దీంట్లో వేసారు అన్నమాట వీళ్ళు.
ఆల్రెడీ ఈ పెద్ద సముద్రం బట్టి చిన్న సముద్రం వేశారు.
ఆహా, అవునా? చూడండి అక్కడైతే చూడండి అలా బట్టి ఇంకైతే వాళ్ళైతే చికెన్లు అయితే వేస్తున్నారు అనమాట చేపలు అయితే. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇలా అయితే చేపలు అయితే పట్టి మొత్తానికైతే ఇలా అయితే వేస్తున్నారు అనమాట. అక్కడైతే ఇసురు వాళ్ళతో వేస్తున్నాడు అండి. చూడండి ఎలా ఎలా తీసుకెళ్తున్నారు. ఏం పట్టేసినారా అప్పుడే చేపలు? అయిపోయినాయా? నువ్వేంది దాంతో వేస్తున్నావు ఇసురు వాళ్ళతో? పడుతున్నావు బాగానే చేపలు. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయితే తీసుకెళ్తున్నారు వాళ్ళైతే. ఇంకా అలాగే అయితే ఇంకా చూడండి మా మామయ్య కూడా వచ్చినారనమాట ఇక్కడికైతే. ఇంకా చూడండి ఎలా చేస్తున్నారు చూడండి, అక్కడైతే చేప పట్టేస్తున్నారు అనమాట. ఏంది మీకు ఓన్లీ చేతులకే దొరుకుతున్నట్టుంది చేపలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా చేపలు అయితే అలా అయితే పట్టేస్తున్నారు అనమాట. బాయ్ అను, నువ్వు అనుతా.
బాయ్. చేపలు బాయ్.
చూడండి మీకైతే బాయ్ కూడా చెప్తున్నారు అనమాట. బాయ్ బాయ్ అండి ఇంకా.